హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శి ప్రతి పల్లెకు టీడీపీ ప్రజాయాత్రలో భాగంగా దర్శి మండలం బొట్లపాలెంలో గొల్లపాటి ఆమోసు అధ్యక్షతన దళితవాడలో జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ, ఎస్సీలకు టీడీపీ హయాంలో ఇన్నోవా కార్లు ఇస్తే వైసీపీ ప్రభుత్వం కనీసం ఏ ఒక్క పథకం కూడా పెట్టలేదన్నారు. యువతకు ఉద్యోగాలు లేకుండా యువత బజార్న పడుతున్నారని, రాష్ట్రం అంతా గంజాయి మాఫియాగా జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. ఎన్నో ఉద్యోగాలు ఖాళీ ఉన్నప్పటికీ వాటిని భర్తీ చేయాలి అని, అలా చేయడం లేదన్నారు. రాష్ట్రాన్ని పరిశ్రమలు రాకుండా ఉన్న వాటిని చెడగొట్టారని అన్నారు. కావున రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం టీడీపీని గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఆమోసు, పిలుపు ఏర్మియా, కోర్నపాటి సుబ్బులు, బాలయ్య, ఆనందరావు, కోటయ్య, పోటు శ్రీను మొదలగు వారు పాల్గొన్నారు.
ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం దర్శి మండలం బొట్లపాలెం గ్రామానికి ఇచ్చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ దుర్మార్గ పాలన, అవినీతి పాలన, ఈ రాష్ట్ర ప్రజలను దోపిడీ పాలన ఇక నుంచి అంతమొందించాలి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం వనరులన్నీ దోచుకొని ఇసుక, శాండ్ అన్ని విపరీతమైన ధరలు పెంచి సామాన్యులు బతకలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది మనం రోజు చూస్తున్నాం. పేద ప్రజల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఈరోజు దళితులకు తీసుకుంటే విపరీతమైన లాస్ చేశారు. ముఖ్యంగా తీసుకుంటే పథకాలు కూడా సక్రమంగా అందించట్లేదు. చిన్నపిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి పథకం పెడితే ఎక్కువగా దళితులు దీంట్లో ఎక్కువ లాస్ అవుతున్నారు. ఒక పిల్లాడికి అమ్మఒడి పథకం ఇస్తూ ఉంటున్నారు. అదే రేపు రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గెలిస్తే ప్రతి పిల్లవాడికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి పథకం వేసే విధంగా చంద్రబాబు నాయుడు ప్రణాళిక చేసి ఉన్నాడు. ముఖ్యంగా మహిళలకు అందరికీ ఆర్టీసీ బస్ ఫ్రీ, ఈ విధంగా పథకాలని 6 పథకాలు పెట్టాడు. ప్రతి పథకం ప్రతి మనిషికి బ్రహ్మాండంగా సద్వినియోగం చేసుకోవాల్సిన సందర్భం ఎప్పుడంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలవాలి. గెలిస్తే తప్ప ప్రతి రైతుకు 20,000 రూపాయల అకౌంట్ వేసే పద్ధతి కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ పథకాలన్నీ ప్రతి ఒక్కరు మీరు కూడా తెలియజేయాలి. కాబట్టి తెలుగుదేశం గెలిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఎక్కడ పెట్టినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలుస్తుంది, సామాన్యులు ఎప్పుడు బాగా బతుకుతారు అనే విధంగా ఒక చర్చ ప్రతి చోట జరుగుతుంది. కాబట్టి మీరు కూడా తెలుసుకుని రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ కష్టపడి పనిచేస్తారని పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.